కర్మ ఎవరిని తప్పుగా శిక్షించదు. ఒక మహారాజు ఆయనను వెతుక్కుంటూ వచ్చిన ఒక మహర్షికి విందు భోజనం ఏర్పాటు చేశారు. ఒక గ్రద్ద పామును చంపి తీసుకువెళుతూ పోతున్నది. ఆ పాము నుండి ఒక చిన్నపాటి విషపు చుక్క రాజుగారు ఏర్పాటు చేసిన విందు భోజనంలో పడింది. అది ఆయన గమనించలేదు. వచ్చిన ఋషి భోజనం చేసి కాసేపటికి మరణించాడు. ఇది జరిగిన తర్వాత రాజు చాలా విచారంతో ఉన్నాడు. మన పాపాలు చిట్ట రాస్తున్న చిత్రగుప్తుడికి ఈ పాపపు లెక్క ఎవరికి వెయ్యాలో అర్థం కాక యమధర్మరాజుని అడిగాడు. గ్రద్ద పామును తీసుకుపోతున్నది. పాము నుండి విషం పడటానికి దానికి సంబంధం లేదు. పాము చనిపోయింది. పాముకు సంబంధం లేదు. రాజుకు విషం పడటం తెలియదు కాబట్టి ఆయనకు సంబంధం లేదు. మరి ఎవరికి రాయాలి ఈ పాపపు లెక్క అని అడిగారు. యమధర్మరాజుకు వేచి చూడు, నీకే తెలుస్తుంది అని అన్నారు. కొన్ని రోజుల తర్వాత ఋషులు కొంతమంది ఆ రాజ్యానికి దారి కోసం ఒక పూలు అమ్ముతున్న ఆమెను అడిగారు. ఆమె దారి చూపెడుతూ ఒక మాట చెప్పింది. జాగ్రత్త రాజు, రాజుగారికి ఋషులంటే నచ్చరు, ఆయన చంపేస్తున్నారట అని చెప్పింది. ఇప్పుడు చిత్రగుప్తుడికి పాపపు లెక్క ఎవరికి వెయ్యాలో బాగా తెలిసింది. నిజం లేని నిజం తెలియని పుకార్లు పుట్టించే అంత పాపం మరింకొకటి ఉండదు. మీకు తెలిస్తే చెప్పండి, చిత్రగుప్తుడు ఈ పాపము ఎవరికి రాశాడు అని.